హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం అదిరిపోయే బ్రీడింగ్ క్వాలిటీ పట్టాను ప్లస్ ఒక బ్రీడింగ్ క్వాలిటీ పెట్టను తీసుకురావడం జరిగింది. టూ టాప్గా ఉంటాయండి, రెండు కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. సూపర్గా ఉంటాయండి. పట్టా అయితే సూపర్గా ఉంటుందండి. ఫుల్ రిచ్ పట్ట వేసుకుని ఫుల్ డబల్ బాడీ అండి. దీని వయసు వచ్చేసి ఒక 12 నెలలు ఉంటుంది. దీని బరువు వచ్చేసి ఒక 3.5 ఉంటుందండి. పెట్ట వచ్చేసి ఒకసారి ఎక్స్ పెట్టడం జరిగింది, రెండోసారి ఎక్స్ పెడుతుందండి. అది సూపర్గా ఉంటుందండి పెట్ట. Full double body, full rich water ఉంటుంది పెట్ట. పెట్ట కూడా ఫుల్ రిచ్ వాటర్ ఉంటుందండి. పుంజును మించి కూడా పెట్ట ఉంటుంది, అలా ఉంటుందండి. దీని బరువు వచ్చేసి ఒక 3, 3.5 ఉంటుంది పెట్ట బరువు వచ్చేసి. ఈ రెండు కలిపి బలుకుగా చూస్తున్నానండి. ఈ రెండు కలిపి 15,999 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అసలు చూడండి, మనం చెప్పడం కాదండి, మంచి వెన్నుబారు గలయండి. రెండు కూడా మంచి వెన్నుబారు వేసుకొని ఫుల్ డబల్ బాడీ వేసుకొని మంచిగా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి రెండు కూడా సూపర్గా ఉంటాయండి. బ్రీడింగ్ అయితే అసలు ఎక్కడ క్వాలిటీ దగ్గర మటుకు అస్సలు ఎక్కడ తగ్గేదే ఉండదు, సూపర్గా ఉంటాయి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బబ్బబ్బబ్బా చూడండి అసలు ఎలా ఉండే తెల్ల కళ్ళు వేసుకొని పెట్ట అయితే మంచిగా, హైట్ కూడా మంచి హైట్ అండి. ఒక 22.5 ఉంటుంది హైట్ కూడా పెట్ట కూడా. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.